Good evening madam, good evening madam, good evening sir. ఇప్పుడు మనకు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి సెవెంత్ రాష్ట్రీయ పోషణ మాసం స్టార్ట్ అవుతుంది మేడం. దీంట్లో ఫస్ట్ మనకు మేడం ఏక్ పేడ్ మా కే నేమ్ అని కూడా ఒక యాక్టివిటీ తీసుకోమన్నారు మేడం. ఇది థర్టీ ఫస్ట్ ఆగస్ట్ నుంచి కూడా స్టార్ట్ చేస్తాము. నెల ఉంది మేడం. నెక్స్ట్ ప్రాజెక్ట్ లెవెల్ కూడా పిఎస్సి లెవెల్లో కూడా మేము మీటింగ్ చేస్తాం మేడం. దీని మీద మనం యాక్టివిటీస్, రోల్స్, రెస్పాన్సిబిలిటీస్ కూడా డిస్కస్ చేసి చూసినట్లయితే మేడం మనకి ప్రీ స్కూల్ బుక్ అనేది చదవమన్నారు మేడం. అక్కడ ఆ రోజు మనకి ట్యూస్డే రోజు అయింది కాబట్టి ఎన్సీఎఫ్ ట్రైనింగ్ ఆ బుక్స్ మీద ఒక స్టోరీ బుక్ తీసుకొని ఒక స్టోరీ లౌడ్గా ఎలౌడ్గా మనకి వాళ్ళ పేరెంట్స్, ఎస్ఐజీస్, తర్వాత పంచాయత్ సెక్రటరీస్, హెల్త్ డిపార్ట్మెంట్ అందరం కూడా ప్లాన్ చేసి చేసిన తర్వాత నెక్స్ట్ వెడ్నెస్డే రోజు మనకు విహెచ్ఎస్ఎన్డి ఒకటి జీపీ లెవెల్లో మనకు గైడ్లైన్స్ కూడా వచ్చాయి. రెండు డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకి మా సెక్రటరీ గారు, హెల్త్ సెక్రటరీ గారు మెడికల్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళారు. అన్ని పిఎస్లో కూర్చొని కూడా ఈ విహెచ్ఎస్ఎన్డి అనేది మైక్రో ప్లానింగ్ చేయడం జరిగింది మేడం. దీంట్లో
యాప్స్ ఉంటుంది కదా, ఏమంటారు దానికి? అది
ఒకే స్టేటస్ నుంచి రారు, అందరూ ఒకే సెట్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ నుంచి రారు కాబట్టి సమ్ టైమ్ ఏమవుతుంది, వాళ్ళు ఫ్యామిలీ కావచ్చు, so other issues, maybe their environment, maybe their, so అన్ని ఫ్యాక్టర్స్ ఇన్వాల్వ్ ఉంటాయి ఒక చైల్డ్ హెల్త్ పారామీటర్స్ మనం తీసుకుంటే. Because it's not only about physical parameters. So because some genetical problem ఉంటాయి, పేరెంట్స్ నుంచి గ్రాండ్ పేరెంట్స్ నుంచి తీసుకుని వచ్చిన ఉంటారు. సో ఆ టైంలో బేబీ హెల్త్ ఎఫెక్ట్ అయిన ఉంటుంది. సమ్ టైమ్ ఈ ప్రెగ్నెన్సీ టైంలో నెగ్లెక్ట్ అయినా ఉంటుంది. సమ్ టైమ్ సోషల్ ఇష్యూస్ ఉండొచ్చు, ఆర్ ఫ్యామిలీలో కూడా డొమెస్టిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండొచ్చు. అవన్నీ ఇష్యూస్ ఉండొచ్చు, అవన్నీ ఇష్యూస్ ఉన్న ఉంటుంది. సో మనం తర్వాత చేసుకున్నప్పుడు ఏమైంది, ఇట్లా ఈ దీంట్లో కొన్ని టైంలో it's directly affect the baby's health. So sometimes especially the mother, మనం ఇంకొకరికి ఇది చేస్తే they will feel very bad because it's obvious that it's very sensitive thing. So rather than that you can go that something creative. వాళ్ళకే చెప్పండి మీ బేబీ ఏం చేస్తుంది మంచిగా, సంథింగ్ రైమ్ చేసి మంచిగా చెప్తారా, or any song or A B C D at least Z వరకు చేస్తారా, ఆర్ జనవరి ఫిబ్రవరి దాంట్లో వన్ టు హండ్రెడ్ వరకు ఎవరు మంచిగా చేస్తారు, something like that creative. You you leave it to the parents only. So if they come with that prepared one, then with that you select whichever. So
కదా అది లెర్నింగ్ కిట్ అంటున్నా కదా, సో ఆ లెర్నింగ్ కిట్లో చాలా So అట్లా then వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఒకటే. సో అంటే హెల్త్ పారామీటర్ కాకుండా whatever healthy food they like, somebody like vegetables, వాళ్ళకి ఏం నచ్చుతుంది అది ఒకటే వాళ్ళు they can carry that and they can they can be dressed in that vegetable format also. ఇప్పుడు మా బాబు స్కూల్లో అయింది అది. ఆ, బాబు స్కూల్లో న్యూట్రిషన్ డే చేశారు. సో బాబు was carrot ఆ రోజు. So they can dress them as, నేను చూసాను, వెరీ వెరీ ఇన్నోవేటివ్ అది. కొన్ని ఫొటోస్ మీకు పంపిస్తాను. గ్రేప్స్ చేశారు. గ్రేప్స్లో ఏం చేశారంటే పర్పుల్ కలర్ బలూన్స్ అంతా పెట్టేసి పైన ఒక్కటే గ్రీన్ అట్లా చేసుకున్నారు. So it was very cute. So అట్లా they can be dressed as some healthy food and they they can sing a song or dance or something, and in fact they can wear that also. అది ఒక ఒకవేళ అట్లా చేయొచ్చు, లేకపోతే something like that, dancing baby, singing baby, ఇట్లా మిస్ ఇండియా కాంపిటీషన్లో వేస్తారు కదా, అట్లా ఒక పేపర్ చిన్నగా పెట్టేసి dancing baby, singing baby, smart baby, somebody will be very good in maths, maths baby, అట్లా కొన్ని వేరే వేరే చేసుకుంటూ kind hearted baby. Nice. So that will definitely involve the parents, I mean, better.